హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. లాస్ట్ ఇయర్ మేము లాస్ట్ ఇయర్ అంటే వన్ అండ్ హాఫ్ ఇయర్ అయిందిలేండి, అప్పుడు వెళ్ళాము టెంపుల్స్కి. ఒక ఆరు టెంపుల్కి వెళ్ళాము కంటిన్యూగా. అయితే అప్పుడు వీడియోస్ ఒక రెండు మూడు వీడియోస్, కొన్ని ఫొటోస్ ఉంటే యాడ్ చేస్తున్నాను. ఇది వచ్చేసి సాక్షి వినాయకుడు అండి. తర్వాత సాక్షి వినాయకుడు తర్వాత శ్రీశైలం, తర్వాత అహోబిలం, తర్వాత మహానంది, తర్వాత యాగంటి చాలా తిరిగామండి. తర్వాత రిటర్న్ అయిపోయాము ఇంటికి. ఇవన్నీ అహోబిలం అండి. ఈవినింగ్ ఫైవ్ థర్టీ ఫోర్ అయినప్పుడు ఆ టైంలో. నెక్స్ట్ మహానందికి వెళ్ళిపోయాము. నెక్స్ట్ వచ్చేసి యాగంటి అండి. యాగంటిలో ఉమామహేశ్వరం టెంపుల్లో ఈయన నందీశ్వరుడు ఉంటాడు. ఈయన వచ్చేసి వన్ ఇయర్కి ఒకసారి పెరుగుతాడంట. నిజంగా ఆశ్చర్యమే కదండి ఇది అయితే అందరికీ. నిజంగా అప్పుడు చిన్న నంది ఉండేవారు, ఇప్పుడు చాలా పెరిగిపోయిందండి, చూసారా. నెక్స్ట్ వచ్చేసి గుడికి రైట్లో కొండపైన వెంకటేశ్వర స్వామి వెలిచాడంట. అయితే ఆయన కాలు మోపిన ప్లేసు. నా వీడియోస్ నచ్చితే లైక్ చేసి.